सावधान। Left. Down. Parade पीछे मुड़। परेड सामने से फ्लैट मुट मार्च देख चल। Parade down. Parade पीछे मुड़। परेड सामने से फ्लैट फुट मार्च देख चल।
ఘనంగా 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు. పట్టణంలోని స్థానిక కృష్ణవేణి టాలెంట్ స్కూల్ నందు ఘనంగా 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ముందుగా పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన జెండా వందనం కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ హనుమంతరావు, యాజమాన్యం వారు శ్రీధర్ గుప్తా, డాక్టర్ శివ, హరీష్ చంద్ర పాల్గొన్నారు. అనంతరం దేశ నాయకుల వేషధారణలో విద్యార్థులు అలరించారు. దేశభక్తికి సంబంధించిన నృత్యాలు అండ్ పిరమిడ్స్ అందరినీ ఆకట్టుకున్నాయి. జెండా వందనం అనంతరం విద్యార్థులకు మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్, యాజమాన్యం, పాఠశాల ఇన్ఛార్జీలు గౌరీ, నాగజ్యోతి, శ్రీలక్ష్మిరెడ్డి, పాఠశాల వ్యాయామ ఉపాధ్యాయులు అంజీనాయక్ పాల్గొన్నారు.
So, being a student, being a minor student, minor, you are not able to ride bikes. So ఎవరు మనము బండి నడపట్లేదు కాబట్టి, వెహికల్స్ నడపట్లేదు కాబట్టి we are happy. అయితే రోడ్డు మీద వెహికల్స్ సంబంధించినటువంటి ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నానంటే, మనము రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఒక వెహికల్ ప్రాపర్గా ఒక సిగ్నల్ దగ్గర సిగ్నల్ రెడ్ లైట్ పడింది అనుకోండి, మనం ఆగాల్సినటువంటి రూల్ అది. ఆ టైంలో మనం ఆగకుండా కొంచెం ముందుకెళ్ళామనుకోండి, కొంచెం ముందుకెళ్ళడము లేదంటే ఆ రూల్ని మనము బ్రేక్ చేస్తూ అట్లాగే దూసుకెళ్ళిపోయామనుకోండి, సిగ్నల్స్ ఎక్కడ ఉంటాయి జనరల్గా?
Good morning, dear children and teachers. Happy Republic Day.
ఈరోజు నేను కొన్ని విషయం మీ అందరితో షేర్ చేయాలనుకుంటున్నా. మీరు కొంచెం స్టూడెంట్ కొంచెం జాగ్రత్తగా కొంచెం చూడండి, ఓకేనా? చూస్తున్నారా? ఏంటిది చెప్పండి? వాటర్ బాటిల్సా? ఈ వాటర్ బాటిల్లో ఏమున్నాయి చెప్పండి? వాటర్స్ ఉన్నాయా? వాటర్ కాస్ట్ ఎంత చెప్పండి? మీ అందరికీ తెలుసా ఎంత? 20 రూపీస్ కదా. మనం ఒక
Reach your dream. So take a proper plan and you should be implemented daily to reach your dream. And also one more, our director sir said a very excellent point, that is per day there is 86,400 seconds. So out of these 86,400 seconds, if you are missed only 10 seconds, you may neglect it. Like that only, there are negative thoughts will come. Of course. So 2-3 times in assembly time also I have instructed you, per day we may get a 10,000 thoughts. Out of 10,000 thoughts, only 10,000, only 10 thoughts are positive, remaining almost all are negative thoughts.
Durga Bhuvaneswari industries, Macherla, link mesh మరియు ముళ్ల కంచె తయారీదారులు. వ్యవసాయ పొలాలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, మొక్కల రక్షణకు, మీ ఇంటికి కోతులు, కుక్కలు మరియు దొంగల బెడద నుండి రక్షణ కొరకు ఏర్పాటు చేసుకునే సేఫ్టీ ఫెన్సింగ్, లింక్ మెష్లు, ముళ్ల తీగలు తయారీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల ఏసీ రేకులు, సిమెంట్ రేకులు, ఐరన్ రాడ్స్ హోల్సేల్ ధరలకే లభించును. సంప్రదించండి అంకారావు ఐరన్ అండ్ హార్డ్వేర్, కూరగాయల మార్కెట్ ఎదురుగా, park centre, Macherla. Proprietor Tummepalli Aravind, son of Chinna Ankarao. Cell number 8897592339.
Sing national anthem with audio.
All of you salute.
Bharat Mata ki Bharat Mata ki Bharat Mata ki.
Durga Bhuvaneswari Industries, Macherla, link mesh మరియు ముళ్ల కంచె తయారీదారులు. వ్యవసాయ పొలాలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, మొక్కల రక్షణకు, మీ ఇంటికి కోతులు, కుక్కలు మరియు దొంగల బెడద నుండి రక్షణ కొరకు ఏర్పాటు చేసుకునే సేఫ్టీ ఫెన్సింగ్, లింక్ మెష్లు, ముళ్ల తీగలు తయారీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల ఏసీ రేకులు, సిమెంట్ రేకులు, ఐరన్ రాడ్స్ హోల్సేల్ ధరలకే లభించును. సంప్రదించండి అంకారావు ఐరన్ అండ్ హార్డ్వేర్, కూరగాయల మార్కెట్ ఎదురుగా, park centre, Macherla. Proprietor Tummepalli Aravind, son of Chenankarao. Cell number 8897592339.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.